శివకామిని జయ శుభకారిణి విజయ రూపిణి జనని
శివకామిని జయ శుభకారిణి విజయ రూపిణి జనని శివకామిని.
అమ్మలగన్నా అమ్మవు నీవే,
అమ్మవు నీవే అఖిల జగాలకు అమ్మవు నీవే, అఖిల జగాలకు అమ్మలగన్నా అమ్మవు నీవే.
నీ
శరణములే నమ్మితిమమ్మ, నీ శరణములే నమ్మితిమమ్మ.
అమ్మ భవాని
జనని శివకామిని జయ శుభకారిణి విజయ రూపిణి జనని శివకామిని.
నీ దరినున్న తొలగు భయాలు,
నీ దరినున్న తొలగు భయాలు,
నీ దయలున్న కలుగు జయాలు,
నీ దరినున్న కలుగు జయాలు,
నీ దరినున్న కలుగు భయాలు,
నీ దరినున్న కలుగు జయాలు,
నీ దయలున్న కలుగు జయాలు,
నీ దయవున్న కలుగు జయాలు.
నిరతము మాకు నీడగా నిలచే,
నిరతము మాకు నీడగా నిలచి,
నిరతము మాకు నీడగా నిలచే,
నిరతము మాకు నీడగా నిలచి.
జయమునీయవే అమ్మ భవాని,
జయమునీయవే అమ్మ భవాని జనని శివకామిని జయ శుభకారిణి విజయ రూపిణి జనని శివకామిని. మహిషాసుర మర్దిని ఇంద్రకీలాద్రిపై కనక దుర్గా, విజయంబు చేకూర్చు విజయ దుర్గ, మాకు విజయంబు చేకూర్చు విజయ దుర్గా. ఇంద్రకీలాద్రిపై కనక దుర్గా, విజయంబు చేకూర్చు విజయ దుర్గ, మాకు విజయంబు చేకూర్చు విజయ దుర్గా. పాహి మాం విజయ దుర్గా, జేయి మాం విజయ దుర్గా, పాహి మాం విజయ దుర్గా. నవరాత్రి దినములలో నవదుర్గవమ్మ, నయనాలందగల నీ రూపమమ్మ. నవరాత్రి దినములలో నవదుర్గవమ్మ, నయనాలందగల నీ రూపమమ్మ. నగుమోముగల తల్లి నారాయణీ దుర్గా, నగుమోముగల తల్లి నారాయణీ దుర్గ, నగుబాటు చేయక మమ్మాదరించవే, నగుబాటు చేయక మమ్మాదరించవే. ఇంద్రకీలాద్రిపై కనక దుర్గా, విజయంబు చేకూర్చు విజయ దుర్గ, మాకు విజయంబు చేకూర్చు విజయ దుర్గా. పుష్పమాలలు నీకు కర్పూరారతులు, పుష్పమాలలు నీకు కర్పూరారతులు, పుష్పమాలలు నీకు కర్పూరారతులు, చీరసారలు నీకు ఇనుముడులు నీకు, శరణు శరణంటూ నీ గిరికి చేరేమో, శరణు శరణంటూ నీ గిరికి చేరేము, చేరదీసి మమ్ము కాపాడు దుర్గమ్మ, చేరదీసి మమ్ము కాపాడు దుర్గమ్మ. ఇంద్రకీలాద్రిపై కనక దుర్గా, విజయంబు చేకూర్చు విజయ దుర్గ, మాకు విజయంబు చేకూర్చు విజయ దుర్గా. పాహి మాం విజయ దుర్గా, దేయి మాం విజయ దుర్గా, పాహి మాం విజయ దుర్గా. శ్రీ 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 విజయవాడ కనకదుర్గమ్మ తల్లి పాద పద్మములకి జై.
గంగమ్మ వచ్చరా, గల్లు గల్లు నా గంగమ్మ వచ్చరా.
గల్లు నా గంగమ్మ వచ్చరా, గల్లు గల్లు నా గంగమ్మ వచ్చరా.
ఏడాది ఒకసారి జాతర,
ఏడాదికొకసారి జాతర.
ఆ జాతరలో ఆ తల్లిని చూడరా,
ఆ జాతరలో ఆ తల్లిని చూడరా.
కరుణా చూపులతో భక్తుల బోవగా,
కరుణా చూపులతో భక్తుల బ్రోవగా.
గల్లు గల్లు నా వచ్చరా,
గల్లు గల్లు నా వచ్చరా.
మనము చూడగానే తోచమాయరా,
మనము చూడగానే సోజమాయరా.
గల్లునా
గల్లు నా గంగమ్మ వచ్చరా, గల్లు గల్లు నా గంగమ్మ వచ్చరా.
చిత్రమైన సిడి బండిని చూడరా,
ఆ చిత్రమైన చిరుబండిని చూడరా.
ఆ బండిలో ఉయ్యాల ఊగెరా,
ఆ బండిలో ఉయ్యాలూగెరా.
మేళా తాళాలతో తప్పెట చిందులతో,
మేళ తాళాలతో తప్పెట చిందులతో.
చెంగు చెంగున వచ్చెరా,
చెంగు చెంగున వచ్చరా.
మనము చూడగానే తోచమాయరా,
మనము చూడగానే సోజమాయరా. గల్లునా గల్లునా గంగమ్మ వచ్చరా, గల్లు గల్లునా గంగమ్మ వచ్చరా.
జై రమాహరుణ గోవిందా, ఆంజనేయవతి గోవిందా.
గో గో.
మా ఇంటికి అమ్మ రాజేశ్వరి, అమ్మ పరమేశ్వరి, రావమ్మ మా ఇంటికి. అమ్మ రాజేశ్వరి, అమ్మ పరమేశ్వరి, నువ్వు రావాలమ్మ మా ఊరికి. అమ్మ రాజేశ్వరి, అమ్మ పరమేశ్వరి, నువ్వు స్నానమాడ చిత్తవేని తీరమున్నది, నువ్వు కట్టుకున్న కంచి పట్టు చీరలున్నవి, నువ్వు స్నానమాడ చిత్తవేని తీరమున్నది, నువ్వు కట్టుకున్న కంచి పట్టు చీరలున్నవి. ఆ పైన మందార పువ్వులున్నవి, నీ పూజకే వేచి ఉన్నవి. రావమ్మ మా ఇంటికి అమ్మ రాజేశ్వరి, అమ్మ పరమేశ్వరి.
ఆకలిస్తే అన్నపూర్ణమైనావమ్మా, మాకు చదువు చెప్పే సరస్వతి నీవేనమ్మా, బెజవాడ దుర్గమ్మ నీవేనమ్మా, శ్రీశైల భ్రమరాంబ నీవేనమ్మా, రావమ్మ మా ఇంటికి అమ్మ రాజేశ్వరి అమ్మ పరమేశ్వరి. మల్లె పూల మాలలే తెచ్చినామమ్మా, నీకు సన్నజాజి పువ్వులే తెచ్చినామమ్మా, గులాబీ పువ్వులే తెచ్చినామమ్మా, నీ పూజ కోసమే వేచినామమ్మా, రావమ్మ మా ఇంటికి అమ్మ రాజేశ్వరి అమ్మ పరమేశ్వరి. నువ్వు రావాలమ్మ మా ఊరికి అమ్మ రాజేశ్వరి అమ్మ పరమేశ్వరి. రాజ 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 రాజేశ్వరి విజయవాడ కనక దుర్గ పరమేశ్వరి. రాజ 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 రాజేశ్వరి విజయవాడ కనక దుర్గ పరమేశ్వరి. రాజేశ్వరి అమ్మ పరమేశ్వరి విజయవాడ కనక దుర్గ పరమేశ్వరి. రావమ్మ మా ఇంటికి అమ్మ రాజేశ్వరి అమ్మ పరమేశ్వరి.
వెలసిన నరసింహ మా అండాదండా నీ ఉండాలని హరినామాన్ని తలుచుకుంటూ నీ సన్నిధికి చేరవచ్చుమయ్యా.
అహోబిలములో వెలసిన నరసింహ నీ అండదండ నీ ఉండాలని
మా అండాదండా హరినామాన్ని తలుచుకుంటూ
నీ సన్నిధికే చేరినచ్చినయ్యా.
చేరవచ్చుమయ్యా. భక్తవరాదుని కాపాడుటకు నరసింహ రూపము దాల్చితివయ్యా.
ప్రహ్లాదుని కాపాడు
భక్త ప్రహ్లాదనే.
భక్తవరాదుని కాపాడుటకు దాల్చితివయ్యా.
కాపాడుటకు నరసింహ అవతారం ఎత్తివయ్యా.
నిన్నే వేటగా ప్రహ్లాదుడు శిలలో నీవు వెలసితివయ్యా. నిన్నే వేటగా
ఆ ప్రహ్లాదుడు వెలలో నీవు వెలసితివయ్యా.
నమ్మిన భక్తుల తోడుగా ఉండే కోరిన కోరికలు తీర్చే దేవుడవే.
అహో
నమ్మిన భక్తుల తోడుగా ఉండే కోరిన కోరికలు తీర్చే దేవుడు.
ఉండే ఉడవే. అహోబిలములో వెలసిన నరసింహ
మా
అండదండ నీ ఉండాలని
ఉండాలని హరినామాన్ని తలచు
నీ సన్నిధికే చేరవచ్చుమయ్యా.
చేరవచ్చుమయ్యా.
సుందరమైన నీ రూపాన్ని చూడగ వచ్చిన భక్తులమయ్యా.
సుందరమైన నీ రూపాన్ని చూడగ వచ్చిన భక్తులమయ్యా.
శ్రీలక్ష్మి తోడా వెలసిన దేవా, సిరి సంపదలు కలిగించరావయ్యా.
శ్రీలక్ష్మి తోడ వెలసిన దేవ, సిరి సంపదలు కలిగించరావయ్యా. అహోబిలములో వెలసిన నరసింహ, నీ అండాదండ నీ ఉండాలని మమునే ఎంచుకోండి, నీ సన్నిధికే చేరవచ్చినముయా.
సర్వము నీవని నమ్మితిమయ్యా, సకలము నీవని వేడితిమయ్యా.
సర్వము నీవని నమ్మితిమయ్యా, సకలము నీవని వేడితిమయ్యా.
అహోబిలములో నీ రూపాన్ని కన్నులార మేము చూచితిమయ్యా.
అహోబిలములో నీ రూపముని కన్నులార మేము చూచితిమయ్యా.
మరువక నిన్ను కొలిచెదమయ్యా, మా పిల్ల పాపల కాపాడరావయ్యా.
మరువక నిన్ను కొలిచెదమయ్యా, మా పిల్ల పాపల కాపా.
గంగా మాతృయే నమః. గంగా యమున సరస్వతి తుంగభద్ర గోదావరి చంద్రభాత నర్మద కావేరి జీవనదులు నీదు రూపమై వెలసే సకల ప్రాణుల జీవనాధారమై శ్రీ విష్ణు పాదముపై ఉద్భవించిన గంగామాత నమస్తే.
అని తల్లి ఓ దుర్గమాత, మా ఇడుములు ఎడబాపు ఓ దుర్గమాత, మా దుర్గమాత.
చల్లని తల్లి ఓ దుర్గమాత, మా
ఎడబాపు ఓ దుర్గమాత,
మా దుర్గమాత.
బెజవాడల వెలసిన పరమేశ్వరి,
బెజవాడలో వెలసిన పరమేశ్వరి,
ఇంద్రకీలాద్రి పైనున్న మల్లేశ్వరి,
ఇంద్రకీలాద్రి పైనున్న మల్లేశ్వరి,
నిన్ను సేవింపగా మము పాలింపగా,
నిన్ను సేవింపగా మము పాలింపగా,
నీ చల్లని దీవెనలు మాకీయరావా,
చల్లని తల్లి ఓ దుర్గమాత, మాలు ఎడబాపు ఓ దుర్గమాత, మా దుర్గమాత.
నీ వదనంబులోనున్న కర్షణ,
నీ వదనంబులో ఉన్న దర్శన,
నీ నామంబు చేయగలుగు ఆనందము,
నీ నామంబు చేగలుగు ఆనందము.
మై మరిపించవా మదినే కొలవగా,
మై మరిపించవా మదినే కొలవగా.
ఓ శాంభవి శంకరి కరుణించరావా.
చల్లని తల్లి ఓ దుర్గమాత, ఇడమూలు ఎడబాపు ఓ
దుర్గమాత,
మా దుర్గమాత.
ఆ అవతారాలెన్నో దాల్చితివి,
అవతారాలెన్నో దాల్చితివి,
అవతారాలెన్నో దాల్చితివి,
అవతారాలెన్నో దాల్చితివి.
మహిషాసురమదనము చేతివి,
మహిషాసుర మదనంబు అణచితివి.
నీ దర్శన భాగ్యము కలిగించరావా.
చల్లని తల్లి ఓ దుర్గమాత, ఇడమోలు ఎడబాపు ఓ దుర్గమాత, మా దుర్గమాత.
ఆ ఆ గాజు.
ఓంకార రూపిణి భవానీ ఆ ఆ ఆ ఆ. అభిషేకములను చేయుదము శ్రీ దుర్గమల్లేశ్వరి. అభిషేకములను
చేయుదము
శ్రీ దుర్గ మల్లేశ్వరి. ఓ మమ్ము.
మాయమ్మ.
ఓంకార రూపిణి నీవమ్మా.
ఓంకార రూపిణి నీవమ్మ.
ఓ మాయమ్మ.
ఓ మాయమ్మ.
ఓంకార రూపిణి నీవమ్మా.
ఓంకార రూపిణి నీవమ్మ.
అభిషేకముల చేయుదము శ్రీ దుర్గ మల్లేశ్వరి.
అభిషేకములను చేయుదము శ్రీ దుర్గ మల్లేశ్వరి.
పాలాభిషేకాలు చేసేవమ్మా.
పాలాభిషేకాలు చేసేమమ్మా.
చేసిన పాపాలు తొలగేనమ్మా.
చేసిన పాపాలు తొలగేనమ్మా.
నెయ్యాభిషేకాలు చేసేవమ్మా.
నెయ్యాభిషేకాలు చేసేమమ్మా.
చేసిన కర్మాలు తొలగేనమ్మా.
చేసిన కర్మాలు తొలగేనమ్మా.
ఓ మాయమ్మ.
ఓ మాయమ్మ.
ఓ ఓంకార రూపిణి.
ఓ ఓంకార రూపిణి.
అభిషేకముల చేయుదము శ్రీ దుర్గ మల్లేశ్వరి.
అభిషేకముల
చేయుదము శ్రీ దుర్గ మల్లేశ్వరి. పూలాభిషేకాలు చేసేవమ్మా. పూలాభిషేకాలు చేసేమమ్మా. కొంతైన పుణ్యం దక్కేనమ్మా. కొంతైన పుణ్యం దక్కేనమ్మా. కుంభాభిషేకాలు చేసేవమ్మా. కుంభాభిషేకాలు చేసేవమ్మా. ఆ కుంభముష్టి వానలే కురవాలమ్మా. కుంభముష్టి వానలే కురవాలమ్మా. ఓ మాయమ్మ, మాయమ్మ, ఓ ఓంకార రూపిణి.
కరుణ చూపి మా పైన కనికరించవా, శరణు శరణయా శ్రీ ఆంజనేయ. గండి క్షేత్రమందు నీవు కొలువై నిలచావు, గండి క్షేత్రమందు నీవు కొలువై నిలచావు. ఆంజనేయ నిన్ను చూచిన జన్మయే పావనము, మనసార నీ నామ స్మరణయే చేశాము. నీ పదముల చెంత చేరి కైవల్యము కోరేము, శరణు శరణయా శ్రీ ఆంజనేయ.
కరుణ చూపి మా పైన కనికరించవా. నీ భజనలు చేయగా నీ నామము స్మరింప, నీ పాద దాసులము నీ జెండా నిలచేము. ఇటలేశ్వర భవబంధము ఎడబాపే స్వామివని ముత్తి కోరి నీ పదముల చెంత చేరి నిలచేము. శరణు శరణయా శ్రీ ఆంజనేయ, కరుణ చూపి మా పైన కనికరించవా. జై రమారమణ గోవిందా గోవింద.